హాయ్ అండి. మా పెద్ద అబ్బాయి అయితే కారం borugulu కావాలమ్మా, baramasala చేసుకుంటా అన్నాడండి. వాటి కోసమైతే కావాల్సిన పదార్థాలు అయితే బొరుగులండి, మరమరాలు, పల్లీలు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులండి, ఆయిలు, కారము, పసుపు, మిక్చర్ అండి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉప్పు. ముందుగా ఒక బాండ్లీ తీసుకొని పల్లీలను అయితే దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. అదే బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అది వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత పచ్చి కరివేపాకును వేసుకోవాలి ఆయిల్లో. చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ పసుపు పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. పసుపు వేగిన తరువాత ముందుగా పక్కన వేయించి పెట్టుకున్న పల్లీలను ఈ పోపు మిశ్రమంలో వేసి దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కారం పొడిని అయితే వేయాలండి. ఈ కారం పొడిని స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేస్తే త్వరగా మాడిపోతుందండి పోపు మొత్తము. ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మనము ముందుగా పక్కన పెట్టుకున్న మరమరాల్లో అయితే వేసి కలుపుకోవాలండి. ఈ పోపు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి, కలుపుకోవాలి. పోపు మిశ్రమాన్ని మొత్తంగా వేసి ఈ మరమరాల్లో వేసి మొత్తం అన్నీ కలిపి వేసిన తర్వాత మిక్చర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాంట్లో మనము ఒక టమోటో, 2 ఆనియన్స్, గరం మసాలా అయితే వేసుకొని baramasala చేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you.